ఫ్రెండ్స్, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే బిజినెస్. అంటే తక్కువ పెట్టుబడి అంటే మినిమం అయినా ఉండాలి కదా, అంటే మరీ చిన్న బిజినెస్ కాదు. చూడండి, ప్రాఫిట్ అయితే పెద్ద మొత్తంలో ఉంటుంది. అక్కడ ఆ పౌడర్ లా పడుతుంది కదా, అది ఏం పౌడర్ అంటే కార్న్ అనమాట. మొక్కజొన్న ఉంటుంది కదా, ఆ మొక్కజొన్న పౌడర్, ఆ పిండి అనమాట ఇది. చూడండి, దీని లోపల ఉండేది మొత్తం కూడా ఆ మొక్కజొన్న పిండి, ఓకేనా. సో ఈ పౌడర్ దీంట్లోంచి ఆ మిషన్ లోపలికి వెళ్ళగానే ఇటువైపు చూడండి, స్నాక్స్ అనేది రెడీ అయిపోతాయి. పఫ్స్ అనమాట, corn puff making machine ఇది. చూ చూసారా? సో ఇటువంటిది మీరు చూసుంటారు, ఐదు రూపాయల ప్యాకెట్లు మీరు ఎక్కువ తినే ఉంటారు. ఇప్పుడు ఎలా మనకి కుర్కురే లేస్ వస్తుందో అలాగా ఐదు రూపాయల ప్యాకెట్లు అన్ని చోట్ల చూసుంటారు. కొత్త కొత్త కంపెనీలు ఇటువంటి ఐటమ్స్కి మనకి బ్రాండ్ అవసరమే లేదనమాట, ఓకేనా. స్నాక్స్కి బ్రాండ్తో పని లేదు, రుచిగా ఉంటే చాలు. ఇటువంటి మిషన్ ఒకటి కొనుక్కొని చక్కగా మీరు కూడా, అంటే దీంట్లో రెండు రకాలుగా చేయొచ్చు. ఇటువంటిది తయారైన తర్వాత బ్రాండింగ్ చేయొచ్చు. బ్రాండింగ్ అంటే ఇప్పుడు కుర్కురే, లేస్ ఇలా ఉంటుంది కదా, అలా మీకంటూ ఒక బ్రాండ్ ఒకటి మీరు రిజిస్టర్ చేయించి చక్కగా అటువంటి కవర్లలోనే మీరు ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు ప్రతి జిల్లాకి కూడా. ఇలా కాకుండా నార్మల్గా వైట్ కవర్, ఇప్పుడు మీరు హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఇటువంటి మిషన్ పెట్టుకున్నారనుకోండి, నార్మల్ వైట్ కవర్ ఉంటుంది చూడండి, ఆ వైట్ కవర్లోనే ప్యాక్ చేసి మార్కెటింగ్ చేసేయచ్చు. అంటే మీ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో తీసుకుని వెళ్ళి చిన్న చిన్న వ్యాపారులకు వేసే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉంటారనమాట. అంటే మీరు డైరెక్ట్గా రిటైల్ అమ్మాల్సిన పని లేదు, మీరు తయారు చేస్తే మీ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. తీసుకొని వెళ్ళిపోయి షాప్స్కి వేయడము అలా అమ్ముకుంటూ ఉంటారన్నమాట. ఫుల్గా ఎన్ని షాప్స్ ఉంటాయి, చిన్న చిన్న షాపుల నుంచి కిరాణా, ఈ స్నాక్స్ లేని ఐటమే లేదు. ఎక్కడైతే కుర్కురే ఈ లేస్ ఇవన్నీ లభిస్తుందో అటువంటి షాప్స్కి వీళ్ళు వేసుకుంటే వెళ్ళిపోతారు. వాళ్ళకి ఒక చిన్న మార్జిన్ ఉన్నా సరిపోతుంది, నెలకి వాళ్ళకు కూడా పెద్ద మొత్తంలో వస్తుంది. నెక్స్ట్ మన వరకు చూసుకుంటే మనకేముంది, దీనికి ఓన్లీ ఈ కార్న్ పౌడర్ మాత్రమే ఖర్చు, కార్న్ పౌడర్ ఖర్చు. నెక్స్ట్ బియ్యంతో కూడా కొన్ని రకాల స్నాక్స్ తయారు చేయడానికి అవుతుంది. సో ఆ బియ్యం పిండి అంతే కదా, ఈ మనకి అవైలబులే ఫుల్గా మూడు వందల అరవై ఐదు రోజులు మనకి ఇది మనకి రా మెటీరియల్ అయితే దొరుకుతూనే ఉంటాయి. నెక్స్ట్ దీనికి స్కిల్డ్ లేబర్ కూడా అవసరం లేదు, ఓకేనా. ఈ మిషన్ ఆపరేటింగ్కి ఒక ఇద్దరు లేడీస్ని పెట్టేస్తే, అంటే ఒక ముగ్గురు నలుగురు లేడీస్ ఉండాలి, అన్ని ప్యాకింగ్ చేయాలి కదా. సో స్టార్టింగ్లో సీలింగ్ మిషన్ తీసుకుంటే సరిపోద్ది, రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమెజాన్ ఫ్లిప్కార్ట్లోనే దొరుకుతుంది. ఆ విధంగా వైట్ కవర్లోనే సీల్ చేయొచ్చు, లేకపోతే బ్రాండింగ్ కవర్లో కూడా సీల్ చేయొచ్చు మీరు సీలింగ్ మిషన్తో. లేదు మీ దగ్గర డబ్బులు ఉందంటే మీరు డైరెక్ట్గా ఈ స్నాక్స్ ప్యాక్ చేసే మిషన్ కూడా తీసుకోవచ్చు, అది ఒక లక్షన్నర అలా అవుతుంది. ఇది కూడా మనకి ఇటువంటి మిషన్ అంటే మాత్రం మీకు ఒక రెండున్నర లక్షల్లో చిన్నదైతే దొరుకుతుంది అనమాట, రెండున్నర లక్షల లోపు. అంటే మనకి ఆ గంటకి ఎంత ప్రొడక్షన్, ఎన్ని కేజీలు ప్రొడక్షన్ ఉందో దాన్ని బట్టి మెషిన్ ఖరీదు అనేది మారుతుంది, ఆ రేట్ అనేది మారిపోతూ ఉంటుంది, అంతే అనమాట. సో మీకు మీరు ఈ బిజినెస్ పెట్టాలంటే మూడు లక్షల్లో పెట్టవచ్చు, లేదు అంటే ఒక మీరు ప్యాకింగ్ చేసే మిషన్ కూడా కంటి తీసుకొని పెట్టుకుంటానంటే ఒక ఐదు లక్షలు అవుతాయి అన్ని కలిపి. మంచి బిజినెస్. ప్రతి నెల కూడా మీరు హైదరాబాద్ లాంటి సిటీ, వరంగల్ లాంటి ఒక సిటీ, విజయవాడ, గుంటూరు ఇలా సిటీని మీరు టార్గెట్ చేస్తే ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది ఈ బిజినెస్.